యవ్వనస్తుల్ని ఎక్కడ మనం చూసినప్పటికీ కూడా ఎవరు కూడా తల్లిదండ్రుల మాట అనేది వినట్లేదు. రెండవది, దేవుని భయం అనేది ఏ ఒక్క యవ్వనస్తుడు కూడా కనబడట్ల. సంఘంలో కరువైపోతున్నారు, సువార్తను ప్రకటించడంలో యవ్వనస్తులు కరువైపోతున్నారు. అలాగే దేవుని సేవ చేయడానికి ఏ ఒక్క యవ్వనస్తుడు ముందుకు రావట్లేదు. కానీ దేవుడు ఏమనుకున్నాడే అని అంటే గ్రంథంలో, ఇదిగో నా పిల్లలు ఎలా ఉండాలని కోరుకున్నాడంటే ఆయన చేతిలో ఒక బలమైనటువంటి బాణాలుగా ఉండాలనుకున్నాడు కదా. యవ్వన కాలంలో పుట్టినటువంటి కుమారులు దేవుడు ఎలా ఉండాలని కోరుకున్నాడు? తన చేతిలో ఒక బాణముగా ఉండాలనుకున్నాడు. కానీ ఈ రోజునటువంటి సమాజంలో మనం చూస్తే యవ్వనస్తులు సంఘానికే రావట్లేదు కదా. యవ్వనస్తులు వాక్యం చదవటమే రావట్లేదు సంఘంలో. మరి సంఘానికే రానప్పుడు, వాక్యం చదవటమే కుదరనప్పుడు మరి దేవుని చేతిలో మనం బాణాలుగా ఎలా ఉంటాం? దేవుడు మనకు మంచి పేరుస్తున్నాడు, మరి ఆ పేరుకు తగినటువంటి జీవితం మన జీవితంలో ఉండాలి కదా. మన లైఫ్లో మనం దాన్ని కొనసాగించుకుంటూ పోతూ ఉండాలి. కానీ యవ్వనస్తులు ఏంటంటే ఈ సమాజంలో ఎంతవరకు లోకాశలు తట్టే వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని అసలు చిత్తం ఏంటో, ఆయన యొక్క ఆశ ఏంటో అది తెలుసుకోవాలని ఎవరికీ లేదండి. ఆయన ఆలోచన ఏమై ఉందో, అసలు మనల్ని ఎందుకు పుట్టించాడో, ఇంత విలువైనటువంటి ఈ కాలాన్ని, యవ్వన కాలాన్ని నాకు ఎందుకు ఇచ్చాడో ఆలోచన ఏ ఒక్కరికి లేదండి. చూడండి ఎంతమంది చనిపోతున్నారు బయట యవ్వనస్తులు, బైక్ రేసింగ్లు అంటూ లోకాశల్లో పడిపోయి ఎంతమంది చనిపోవట్లేదు. ఈనాడు మన యవ్వన కుమారుడు మన చేతిలో ఉన్నాడు అని అంటే దేవునికి ఏదో పని ఉంది వాడితో. దేవునికి చనిపోతున్న వారు ఎవరైతే ఉన్నారో సమాజంలో, దేవునికి వాడితో పని లేదు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళని చంపేస్తున్నాడు. కానీ మన కుమారులు బ్రతుకున్నారంటే, మన కుమార్తెలు బ్రతుకున్నారంటే దేవుడికి వాడితో ఏదో ఒక పని ఉంది. ఆ పని ఖచ్చితంగా మన పిల్లల చేత మనం చేపించాల్సినటువంటి బాధ్యత మనకెంతైనా ఉంది తల్లిదండ్రులుగా. ఒకసారి బైబిల్ గ్రంథంలో చూస్తే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం,
తేజస్సునకు సూర్యచంద్ర
మొదటి వచనం కానీ చదవండి.
దుర్దినములు
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినముల యందే ఏం చేయాలి?
ఇప్పుడు వీటి యందు
దేవుణ్ణి నీ పిల్లలకి ఏం చేయాలి? స్మరణ చేయాలి. అంటే వాడికి గుర్తు చేయాలి, అసలు దేవుడు మనల్ని లోకంలో నీకు ఎందుకు పుట్టించాడో, ఎందుకు అసలు నీకు యవ్వన కాలాన్ని ఇచ్చాడో, నీ యవ్వన కాలంలో నువ్వు ఎలా ఇతరులకు సహాయపడాలో, నీ యవ్వన కాలంలో నువ్వు దేవునితో ఎలా నడవాలో, దేవునితో ఎలా నీకు బాండింగ్ ఏర్పడాలో ఒక తల్లిదండ్రులుగా మీరు పిల్లలకు నేర్పించాలి. ఎప్పటిలోగా అని చెబుతున్నాడు అంటే దుర్దినములు రాకముందని చెబుతున్నాడు. దుర్దినాలు రాకముందని అంటే వాడికి అపాయము రాకముందే, కలుగకముందే, రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. అంటే నువ్వు గడిచినటువంటి సంవత్సరాలన్నీ కూడా వ్యర్థంగా గడిపేసుకున్న తర్వాత నువ్వు మరలా వృద్ధాప్యానికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నీకు ఆలోచన వస్తుంది, ఏంటంటే నా జీవితకాలాన్ని అంతా కూడా ఏం చేసుకున్నా, వ్యర్థంగా గడుపుకున్నా. అంటే ఆ వయసు వచ్చిన తర్వాత ఈ కాలాన్ని నువ్వు గుర్తు చేసుకోకముందే ఏం చేయాలని చెబుతున్నాడు? నీ సృష్టికర్తను వాడికి నువ్వు స్మరణకు తేవాలి. అలా తెచ్చినప్పుడు వాడు దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను చీకటి కమ్మకముందే. వేటికి? సూర్యునికి, చంద్రునికి, నక్షత్రములకు చీకటి కమ్మక ముందే వాడి బాల్య దినముల్లో నువ్వేం చేయాలి? వాడికి ఏం చేయాలి? సృష్టికర్తను స్మరణకు తేవాలి. అలా తెచ్చినప్పుడే మీ పిల్లలు ఎలా తయారవుతారో తెలుసా? బలవంతుని చేతిలో బాణాలుగా తయారవుతారు. ఈరోజు మన పాఠం ఏంటో తెలుసా? బలవంతుని చేతిలో బలహీనమైన బాణముల, బలవంతుని చేతిలో బలహీనమైన బాణముల ఎవరో? ఇక్కడ బలవంతులు ఎవరో, బలహీనమైన బాణాలు ఎవరో అంటే బలవంతుడు అనగా దేవుడు, బలహీనమైన బాణములంటే ఎవరో అంటే తన కుమారులు, యవనస్తులు, యవనస్తురాళ్ళు. తన పిల్లలు ఎవరైనప్పటికీ కూడా మనకిప్పుడు స్త్రీలింగం పురుషలింగం భేదం ఉందేమో కానీ దేవుని దృష్టిలో అందరూ ఒకటే. దేవుని చేతిలో మనం బలమైనటువంటి బాణాలుగా ఉన్నామా లేక బలహీనమైనటువంటి బాణాలుగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈ మొదటి వచనంలో మనకేమర్థమైంది? నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తీసుకురావాలి. అంటే వాడికి గుర్తు చేయాలి ప్రతిదినము కూడా. చెప్పాడు కదా ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6వ వచనంలో ఇశ్రాయేలుకి చెప్పాడు. ఏం చెప్పాడు? ఇదిగో వాడిని అసలు నువ్వు ఖాళీగా ఉంచొద్దు, ఉంటే వాడికి నువ్వు అపవాదికి చోటిచ్చినట్టే. ఏం చేయాలంటే నీ ఇంట కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, లేచినప్పుడు, ఎక్కడైనా సరే నువ్వు ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ నువ్వేం చేయాలి? వాడికి వాక్యాన్ని చెప్పు. ఎందుకంటే వాక్యం మనలో ఉన్నప్పుడు పాపానికి చోటమ్మ మనం. ఎందుకనంటే ప్రతిదినం మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే అపవాది యొక్క క్రియలు మన హృదయంలోనికి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకనంటే ప్రతిదినం మనం వాటి యందు నడుస్తూ పోతే మనకి ఆలోచన అంతా కూడా వాక్యం మీదే ఉంటుంది. ఒకసారి ఒక వారం రోజులు వాడికి ఫోన్ ఇచ్చి చూడండి, వాక్యం చదువుతాడా, బైబిల్ తీస్తాడా? ఒకవేళ నువ్వు తీయమని చెప్పినప్పటికీ కూడా వాడి మనసు అక్కడ దాకా వెళ్ళినా తీయాలనిపించదు. ఎందుకని? వారం రోజులు ఫోన్ ఇచ్చావుగా, వైరస్ ఎక్కింది వాళ్ళకి. ఇంకా బైబుల్ నువ్వు చదవమంటే ఇంకెక్కడ చదువుతాడు వాడు? చదవడు. కాబట్టి నీ బాల్య దినముల యందే వాడికి నువ్వు వాక్యాన్ని నేర్పిస్తే వాడు యవ్వన ప్రాయానికి వచ్చేసరికి దేవుని చేతిలో బలమైనటువంటి బాణాలుగా ఉంటారు. ఈ పాయింట్లో, ఈ యొక్క విషయంలో రెండు పాయింట్లు మనం చూద్దాం. మొట్టమొదటిది, దేవుడు తన పిల్లలను ఎలా పిలుస్తున్నాడు? దేవుడు తన పిల్లలను ఎలా పిలుస్తున్నాడు? ఎలా పిలుస్తున్నాడో ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం 127వ కీర్తన, 127వ కీర్తన 3వ వచనం నుంచి.
కుమారులు యెహోవా అనుగ్రహించు
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం.
కుమారుల్ని ఎవరు అనుగ్రహించాలి? కుమారుల్ని ఎవరు అనుగ్రహించాలి? దేవుడు అనుగ్రహించాలి. మీ అమ్మో మీ నాన్న కుమారులు ఎవరో ఎవరివ్వాలి మరి? కుమార్తెనివ్వాలన్నా కుమారుణ్ణి ఇవ్వాలన్నా ఎవరి వశాన్ని ఉంది? అది దేవుని ఆధీనంలో ఉంది. దేవుడు గర్భం తెరవనిదే ఏ కుమార్తె అయినను ఏ కుమారుడైనను బయటకు రాలేడు. ఎందుకనంటే ఆ హక్కు దేవుని వరకే ఉంది. నేను పిల్లల్ని ఇస్తాను, నేను పిల్లల్ని కంటున్నానంటే అది నీ యొక్క శక్తి సామర్థ్యాలు కాదు. మరి ఎవరి శక్తి అది అంటే దేవుని శక్తి. చెబుతున్నాడు కదా గ్రంథంలోనే, నీ కుమారుల్ని ఇవ్వాలన్నా కుమార్తెలను అనుగ్రహించాలన్నా అది దేవుని యొక్క స్వాస్థ్యం, యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం అది. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. మరి ఇచ్చినటువంటి బహుమానాలను మనం ఎలా పెంచాలి? ఆ బహుమానాలకు దేవుడు ఏమని పేరు పెడుతున్నాడు? 4వ వచనం చూద్దాం. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటివారు. పుట్టిన పిల్లలకి ఏం పేరు పెడుతున్నాడు దేవుడు? ఈ వచనంలో మీకు ఏ పేరు కనపడింది? బలవంతుని చేతిలో బాణములు. బాణములు అన్నాడా లేదా? నీ కుమార్తె అయినా కుమారుడైనా దేవుడు పెట్టుకునే పేరంటే తెలుసా? బాణములు అంటున్నాడు. మనం ఏం పెట్టుకుంటాం పేర్లు పిల్లలకి?
పిల్లలకి ఏం పెట్టుకుంటాం మనం ముద్దుగా? చిన్ను అంటాం, బంగారం అంటాం. ఏంటంటే నిజంగా బంగారమేనా? నిజంగా బంగారం అయితే నువ్వు మాట్లాడితే మాట్లాడతాడా? ఇప్పుడు మన మెడలో బంగారం వేసుకుంటున్నాం, ఆ బంగారం నీకు పుట్టినటువంటి పిల్లాడు ఒకటేనా? ఒకటేనా? కానీ మనం పెట్టుకునే పేర్లు చూడండి, ఏమని పిలుస్తున్నావు? బంగారం అంటున్నావు, కన్నా అంటున్నావు, ఇలా ఎన్నో పేర్లు పెట్టి పిలుస్తాం. కానీ దేవుడు చూడండి మనకి ఎంత మంచి పేరు ఇస్తున్నాడు. బలవంతుని చేతిలో మనం ఎవరో బాణాలం. మరి ఎంత మంచి బాణాలు, ఎంత మంచి కుమారులు కుమార్తెలు లోకములో పడి చెడిపోతుంటే ఏ తండ్రికైనా సంతోషంగా ఉంటుందా? నీ కుమారుడు నీ కళ్ళ ముందే చెడిపోతే నీకు సంతోషమేనా? నీ కళ్ళ ముందే సిగరెట్లు కాలుస్తూ, నీ కళ్ళ ముందే మందు తాగుతూ నీ సుఖమేనా చెప్పండి? నీకు ఆనందమేనా? ఒక తండ్రిగా నీకు ఎంత బాధ ఉంటుందో మనకు కూడా మనల్ని పుట్టించినటువంటి తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆయనే మనకు యెహోవా దేవుడు కదా. మరి ఈ లోకంలో మనం ఇంతగా దేవుణ్ణి మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే కన్న తండ్రికి ఎంత బాధ ఉంటుంది చెప్పండి? నువ్వు చెడిపోతుంటేనే నీ కన్న తండ్రి ఎంత బాధపడుతున్నాడు కదా ఈ శరీర సంబంధంగా. మరి మనల్ని పుట్టించినటువంటి ఆత్మ సంబంధమైన దేవుడు మనం చెడిపోతుంటే ఎంత బాధపడతాడు చెప్పండి? కాబట్టి మన పిల్లలు బాగుపడాలన్నా మన పిల్లలు చెడిపోవాలన్నా అది తల్లిదండ్రులుగా మన చేతిలోనే ఉంది కదా. మనం ముద్దుగా గారాబంగా పెంచి వాడికి కావాల్సినవన్నీ కొనిస్తూ పోతే వాడి ఆయుష్ని మీరే మీ చేతులారా తీసేసినట్టే. వాడిని చిన్నప్పటి నుండి దేవుడు ఏం చేయమని చెప్పాడు? నా యొక్క బోధలోను శిక్షలో పెంచమన్నాడు. శిక్షలో బోధలు పెంచినట్లయితేనే వాడి యవ్వన కాలానికి వచ్చేసరికి వాడి నా చేతిలో ఒక బలమైనటువంటి బాణంగా తయారవుతాడు. అలా బలమైనటువంటి బాణంగా తయారైనటువంటి ఆ బాణాన్ని దేవుడు ఖచ్చితంగా గురి చూసి ఎక్కడికొకక్కడకు విసిరేస్తాడు. చూడండి, మనం బాణం వేసేటప్పుడు గట్టిగా లాగుతాం. ఎందుకని? లాగినటువంటి బాణం కరెక్ట్గా గోలుకు రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనము కూడా మన పిల్లల్ని కరెక్ట్గా తయారు చేసామనుకోండి, యవ్వన ప్రాయం వచ్చేసరికి దేవుడు చెప్పినట్టుగా ఆయన యొక్క శిక్షలో బోధలో పెంచుతూ మనం వాడిని గనక పెంచగలిగితే అప్పటి వరకు మనం ఆ విల్లుని లాగుతున్నట్టే, వాడిని ఎక్కుపెడుతున్నట్టే, వాడిని ఒక బలమైనటువంటి బాణంగా నువ్వు తయారు చేస్తున్నట్టే. అలా తయారు చేసి యవ్వన కాలంలో మీ పిల్లల్ని దేవుని చేతికి అప్పగించారనుకోండి, ఏం చేస్తాడు దేవుడు? అప్పుడు గురు చూసి ఎక్కడ విసరాలో అక్కడకు కరెక్ట్గా దేవుడు విసురుతాడు. అలా విసిరినప్పుడు ఎంతమంది వచ్చి ఆ బాణాన్ని పడేయాలనుకున్నా వాడేమవడు, అస్సలు బెదరను కూడా బెదరడు కదా. మరి అలా బెదరకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? తల్లిదండ్రులుగా మన పిల్లల్ని మనం వాక్యములు పెంచాలి. రెండవది బలమైనటువంటి బాణాలుగా పెంచాలి. ఈ టైటిల్ ఏంటి? బలమైనటువంటి బాణాలు. దేవుడిచ్చేటటువంటి పేరు కూడా అదే మనకు. ఏంటంటే బలమైనటువంటి బాణాలుగా మనం తయారవ్వాలి. రెండో పాయింట్ చూద్దాం.
ఇదే అంశంలో రెండో పాయింట్, ఆ బాణాలు ఎలా ఉండాలి? దేవుడు మనకు పేరు పెట్టాడు కదా, ఏం పేరు పెట్టాడు? యవ్వన కాలంలో పుట్టినటువంటి కుమారులు బలవంతుని చేతిలో బాణాలు వంటివారు. మరి ఈ బాణాలు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి ఒకసారి చూద్దాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం చూసారా? 3వ అధ్యాయం 11 వచనం.
నీ ఈటెలు తలతలలాడుగా సంచరించు నీ బాణములు
నీ ఈటెలు తలతలలాడగా సంచరించు నీ బాణముల కాంతికి భయపడి సూర్యచంద్రులు తమ నివాసములలో ఆగిపోవుదురు.
భయపడి సూర్యచంద్రులు తమ నివాసం ఆగిపోవు.
ఎవరి గురించి చెబుతున్నాడు అంటే ఈ బాణాలే. మనం మాట్లాడుకున్నాం కదా, దేవుడు మనకి ఏ పేరు ఇచ్చాడు? బాణాలనే పేరు ఇచ్చాడు కదా. ఆ బాణాలు ఎలా ఉండాలి? నీ ఈటెలు తలతలలాడగా సంచరించు నీ బాణముల కాంతికి. అంటే దేవుడు మనల్ని కరెక్ట్గా గురి చూసి వదులుతాడు కదా, వదులుతాడా? అప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? ఎలా ఉంటావంటే సంచరించు నీ బాణముల కాంతికి భయపడి ఏమవుతున్నాయంట? భయపడుతున్నాయి. ఏం భయపడుతున్నాయి అని అంటే సూర్యచంద్రులు తమ నివాసులలో ఆగిపోతాయంట. దేవుడు మనల్ని వాడుకునేటటువంటి ఆ వాడకానికి సూర్యచంద్ర నక్షత్రాలే వాటి నివాసంలో ఆగిపోతాయి కదా. పోయిన ఎండాకాలంలో మనకి ఎంత ఎండలేసిందండి? బాగా ఎండలేసింది కదా. 40, 42, 43 అంత డిగ్రీస్లో మనకి ఎండేసింది కదా. అంత వేడికే మనం ఎంత విలవిల్లాడిపోయాం. కానీ ఆయన మనకు పెట్టినటువంటి పేరు ఏదైతే ఉందో ఆ బాణముల వేడికి, అంటే మనం దేవునిలో బలంగా వాడబడితే ఆ వేడికి సూర్యచంద్ర నక్షత్రములు ఏమైపోతాయి? వాటి నివాసములో ఆగిపోతాయంట. అంత బలంగా మీరేం చేయాలి? మీ బాణములను తయారు చేయాలని చెబుతున్నాడు దేవుడు. ఇక్కడ ఏమని చెబుతున్నాడు? కాంతి అనగా ఏంటి అంటే వెలుగు, రగిలింపు, ఇంకా ప్రకాశించుట. దీనికి ఇన్ని మీనింగ్స్ ఉన్నాయి. ఒక బలమైనటువంటి బాణాలుగా మీరు మీ పిల్లల్ని కనుక తయారు చేయగలిగితే సమాజంలో వారొక కాంతిగాను అలాగే వెలుగుగాను రగిలింపుతో వారి సమాజంలో వాడబడతారని గ్రంథం తెలియజేస్తుంది. ఈ సమయంలో ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఏంటంటే ఎక్కడో ఒక ఊరిలోనంట ఒక ఇద్దరు అమ్మాయిలు రోడ్డు మీద జుట్టు బీక్కుంటూ కొట్టుకుంటున్నారంట. ఎందుకని? ఎందుకు కొట్టుకుంటున్నారు అంటే తనకేదో పాస్ మార్క్ ఎక్కువ వచ్చిందని కాదు, తనకేదో స్కూల్లో లీడర్షిప్ ఇచ్చారని కాదు. ఎందుకు కొట్టుకుంటున్నారయ్యా అని అంటే వారిద్దరిని అడిగినప్పుడు చెప్పినటువంటి సమాధానం ఏంటో తెలుసా? ఏం చెప్పారంటే ఇద్దరూ కలిసి ఒకతన్నే ప్రేమించారంట.
ఏం చేశారు? ఇద్దరు కలిసి ఒక అతన్నే ప్రేమించారు. మళ్ళీ ఈ దరిద్రం ఎక్కడికి వచ్చింది? రోడ్డు మీదకి వచ్చి సమాజంలో కొట్టుకుంటున్నారు. వీళ్ళని అడిగినప్పుడు ఎందుకు కొట్టుకుంటున్నారు, అసలు వీళ్ళ పరిస్థితి ఏంటనంటే వీళ్ళిద్దరూ ఒకళ్ళనే ప్రేమించారంట అని మాట్లాడుతున్నారు. ఇది ఎప్పుడు తెలిసింది? వీళ్ళిద్దరూ వేరువేరుగానే ప్రేమిస్తున్నారు. కానీ ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో వీరిలో ఏమొచ్చింది? రగిలింపు వచ్చింది. ఎక్కడా? ప్రేమించడంలో ఏమొచ్చింది? ఒకేసారి వీరిద్దరూ ఒకే అతను ప్రేమిస్తున్నారని తెలియంగానే ఆ రగిలింపు ఎక్కడ కనబడింది? ప్రేమించడంలో కనబడింది. మరి అదే రగిలింపు వాక్యం చెప్పడంలో, ప్రార్థన చేయడంలో, పాటలు పాడటంలో కనపడదండి సంఘంలో. అదే ఆడపిల్లలో కొట్టుకుంటున్నటువంటి ఆ రగిలింపు సంఘంలో ఎందుకు కనబడదు అంటే వారు అలా విచ్చలవిడితనంగా రోడ్డు మీద కొట్టుకోవడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. అలా ప్రేమించి వారి ఇష్టానుసారంగా జీవించడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. వారిని మీరు చిన్నప్పటి నుండే వాక్యంలో పెంచితే అదే రగిలింపు వారికి దేని మీద ఉండేది? వాక్యం మీద ఉండేది. అదే రగిలింపు సువార్త మీద ఉండేది. అదే రగిలింపు దేవుని పని చేయడంలో వారికి ఎంతో ఉపయోగపడేది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎందుకని మన పిల్లలు చెడిపోతున్నారంటే అది పిల్లల లోపం కాదు. మరి ఎవరి లోపం? తల్లిదండ్రుల లోపం. తల్లిదండ్రులు కరెక్ట్గా పెంచినప్పటికీ కూడా చెడిపోయే పిల్లలు లేరు సమాజంలో. ఇంకా వారిని మనం ఏం చేయలేం, దేవుని చేతికి అప్పగించడం వల్ల. మనం ఎంత కరెక్ట్గా పెంచినా మన పిల్లలు చెడిపోతున్నారని అంటే అది ఎవరి లోపం? తల్లిదండ్రుల లోపం కాదు, పిల్లల లోపమే ఖచ్చితంగా. కాబట్టి మీ పిల్లలు దేవుని చేతిలో బలంగా వాడబడాలి అని అంటే, ఒక బాణముగా వాడు ఉండాలి అని అంటే మీరు ఏం చేయాలి? వాడి బాల్య దినములు ఎందే సృష్టికర్తను స్మరణకు తేవాలి. అలా తెచ్చినప్పుడు మాత్రమే ఇంక వీరు ఎలా అయితే చెడిపోయారో అలా చెడిపోకుండా మీ పిల్లలు ఉంటారు సమాజంలో. ఇక్కడ స్త్రీలనే చూసాం, పురుషులు కూడా ఉన్నారు. చాలామంది లవ్వులు వెంటబడి ఎంతోమంది అపవాది చేసినటువంటి వలల్లో పడిపోయేవారు చాలామంది ఉన్నారు సమాజంలో. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, మీ పిల్లలు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా ఈ యవ్వన కాలంలో తల్లిదండ్రులుగా మీరు వేసేటటువంటి పునాది. మీరు కరెక్ట్గా వాడిని దేవునిలో నిలబెట్టగలిగితే వాడు వృద్ధాప్యం వచ్చేటప్పుడు కూడా వాడు తొలగిపోవడని సామెతల గ్రంథంలో ఉంది. ఎన్నో అధ్యాయం అది? 22:6 కదా. బాలుడు నడవలసినటువంటి త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. వాడు తొలగిపోతున్నాడు అని అంటే కారణం మరలా చెబుతున్నాను, తల్లిదండ్రులే. వాడు తొలగిపోకుండా ఉండాలి అని అంటే ఎవరు? తల్లిదండ్రులే వాడికి శిక్షణ ఇవ్వాలి. వాడు తొలగిపోకుండా మీరు వాడిని కాపుదలతో ఉంచాలి. కాబట్టి దేవుని చేతిలో మనం బలమైనటువంటి బాణాలుగా వాడిని తయారు చేసి దేవుని చేతిలో పెట్టాలని తల్లిదండ్రులుగా మీకు హెచ్చరిస్తూ, యవనస్తులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి సువార్తను ప్రకటించాలని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరికీ వందనాలండి.